గురువుగారు, ఈ శ్రావణ మాసంలో అంటే ఆగస్టు నెలలో కన్యా రాశి వారికి ఎలా ఉండబోతోందో తెలియజేసే ముందు ఈ రాశి లక్షణాలు కూడా ఒకసారి తెలియజేయండి.
కన్యారాశి వాళ్ళు చాలా సెన్సిటివ్, ప్రతి ఒక్క విషయానికి డీప్గా ఆలోచిస్తుంటారు, భయం ఎక్కువ. అలాగే ఒకటి ఆలోచిస్తూనే ఉంటారు, మళ్ళీ ఇంకోటి వస్తుంది ఆలోచన. అలా అని చెప్పి ఈ పాత ఆలోచన మర్చిపోతారన్న పరిస్థితి అయితే ఉండదు, మళ్ళీ దీన్ని పునరావృతం చేస్తూ ఉంటారు, దీన్ని మళ్ళీ దీని గురించి కూడా ఆలోచిస్తుంటారు. ఈ రకమైనటువంటి అంటే ఎప్పుడు ఆలోచన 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 దీంతో ఎక్కువగా ఉంటారు. కానీ ఎదుటి వాళ్ళని నమ్మితే ప్రాణం ఇస్తారు. అలాంటి లక్షణాలు ఉంటాయి వీళ్ళ దగ్గర, కన్యారాశి వాళ్ళ దగ్గర. స్థిరమైనటువంటి ఆలోచన చేస్తున్నారు ఓకే అనుకునే టైంలో ఏదో ఒక ఆందోళన వీళ్ళ మనసులో కలుగుతూ ఉంటుంది. దాని గురించి పురుగు తొలుస్తూ ఉంటుంది లోపల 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 లోపల. ఇవి ఈ ఆలోచన తిన్నా పడుకున్నా కూర్చున్నా నిద్రపోతున్నా ఆలోచన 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 ఇది దీని గురించే ఉంటుంది. కాబట్టి వీళ్ళు ముఖ్యంగా ఏంటంటే ఎక్కువ ఆలోచిస్తే మనకు వచ్చేటువంటి బాధ ఏంటి, హెల్త్ ప్రాబ్లమ్స్. అది జెంట్స్ కావచ్చు, లేడీస్ కావచ్చు. జెంట్స్ అనుకోండి షుగరు బీపీలు వస్తాయి, లేడీస్ అనుకోండి sugar B P thyroid and some లేడీస్కి ఉండే ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువగా. నిజంగా నాన్న అంటే ఆడవాళ్ళకు ఉండేటువంటి అనారోగ్య సమస్యలు ఎక్కడి నుంచి వస్తాయంటే కుటుంబం గురించి, వాళ్ళ వ్యక్తిగతం గురించి నిజంగా చాలా తక్కువ ఆలోచిస్తారు. కుటుంబంలో ఉండేటువంటి స్త్రీలు వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జీవితం గురించి చాలా తక్కువ ఆలోచిస్తారు. ఇప్పుడు మనకి ఏదో సినిమాలో చూపిస్తుంటారు కానీ పక్క వాళ్ళు ఏదో కోరుకుంటే వీళ్ళు ఏదో బాధపడుతున్నారని, దీనికంటే కూడా కుటుంబంలో ఉండేటువంటి వ్యక్తుల పట్ల, భర్త, ఇంట్లో పిల్లలు, ఇట్లాంటి వాటి వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. తద్వారా ఏమవుతుందంటే వీళ్ళ ఆరోగ్యం క్షీణిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఆలోచన ఆలోచించినంత మాత్రాన ఏమీ రాదు అనేది మాత్రం గుర్తుంచుకోవాలి. అలా ఆలోచిస్తే చెప్పండి, నేను కూడా ఆలోచిస్తేనే కూర్చుంటాను, నాకు వంద కోట్లు కావాలి, ఆలోచిస్తే వస్తాయా? రావు. కాబట్టి ఆలోచన అంత డీప్గా మాత్రం వద్దు, దానివల్ల మీ శరీర ఆరోగ్యం పాడైపోతుంది అనేది మాత్రం గుర్తుంచుకోండి తప్పనిసరిగా. ఇహ కన్యారాశి వారికి ఆగస్టు మాసంలో ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయానికి వస్తే మిశ్రమ ఫలితాలు. అటు బాగుంది అని చెప్పడానికి లేదు, బాగా లేదు అని చెప్పడానికి లేదు. ప్రథమార్థంలో అంటే నెల మొదటి పదిహేను రోజుల్లో అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో చక్కగా పూర్తవుతాయి నాన్న, ఎక్కడ ఆగవు, అన్ని మంచిగా ముందుకు వెళ్తూ ఉంటాయి. వీళ్ళు అనుకున్న దానికంటే కూడా ఇంకా ఫాస్ట్గా ముందుకు వెళ్తూ ఉంటాయి, త్వరితగతిన పూర్తవుతూ ఉంటాయి వీళ్ళ పనులు. వీళ్ళు మనకి ఈ నెల చివర్లో ఈ ఫలితం వస్తుందేమో ఈ పని చేస్తే అనుకున్నది ఈ ముందు పదిహేను రోజుల్లోనే వచ్చేస్తుంది, అంత ఫాస్టప్గా ఉంటుంది వీళ్ళ ప్రభావం. అలాగే వీళ్ళకి వైవాహిక జీవితం కూడా ఈ మొదటి పదిహేను రోజులు చాలా సంతోషకరంగా ఉంటుంది, ఏ రకమైనటువంటి సమస్య ఉండదు.
ఆ తదుపరి పదిహేను రోజులు నిదానంగా చిన్న చిన్న సమస్యలు, ఎక్కువగా మానసికమైనటువంటి బాధలు ఎక్కువగా కలిగేటువంటి అవకాశం ఉంటుంది. దాంతోపాటు సంతానానికి సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు కూడా సూచిస్తూ ఉన్నాయి. చిన్న చిన్న దెబ్బలు తగలటము, ఏదో ఒక అనారోగ్యం, అంటే ఫీవర్ రావచ్చు, అది ఎక్కువ రోజులు దీర్ఘకాలికంగా ఉండవచ్చు, ఇలాంటివి ఎక్కువ జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవడం అనేటువంటిది మంచిది. అలాగే ఈ కన్యారాశి వాళ్ళ విషయానికి వస్తే ఉద్యోగపరమైనటువంటి వ్యవహారాలలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు ఉన్న స్థానం నుంచి వీళ్ళని తొలగించడానికి వీళ్ళ పక్కన ఉన్నటువంటి అసూయపరులు ఎవరైతే ఉంటారో వీళ్ళు ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. వీళ్ళు పనిచేస్తూనే ఉంటారు కష్టపడి, కానీ పక్కన ఉన్నటువంటి వాళ్ళు కన్నుకొడుతూ ఉంటుంది కదా, వాళ్ళు మాత్రం తప్పనిసరిగా వీళ్ళని ఉద్యోగం నుంచి తీయించాలనో, వీళ్ళని ఆ బాసుల దగ్గర నుంచి, పెద్దవాళ్ళ దగ్గర నుంచి ఏదైనా తిట్టించాలనో ఈ రకమైనటువంటి ప్రయత్నాలు ఎక్కువ జరుగుతుంటాయి. కాబట్టి ఎదురు వాళ్ళతో మీ వ్యక్తిగతమైనటువంటి వ్యవహారాలు కావచ్చు, ఉద్యోగపరమైనటువంటి వ్యవహారాలు కావచ్చు, ఎదుటి వాళ్ళతో ఎక్కువగా పంచుకోకుండా మీలో మీరు మనసులో ఉంచుకోవడం అనేటువంటిది తగినటువంటి విషయం. అది లాభం కావచ్చు, నష్టం కావచ్చు, ఏదైనా సరే. అలా చెప్పడం వల్ల మనకి సంబంధించినటువంటి విషయాలు వాళ్ళకి తెలిస్తే తద్వారా వాళ్ళు ఏదైనా చిచ్చు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ పరంగా జాగ్రత్త తీసుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ట్రాన్స్ఫర్స్ ఇవి కూడా అంత అనుకూలంగా మారవు. వీళ్ళు అనుకున్న చోటకి కాకుండా వీళ్ళకి ప్రతికూలమైనటువంటి పరిస్థితుల్లోకి స్థానచలనం అనేటువంటిది స్థానచలనం జరుగుతుంది తప్పనిసరిగా, దాంట్లో అనుమానమే లేదు. ఇక్కడ వీళ్ళు ప్రయత్నిస్తున్నారు, వీళ్ళ గ్రహస్థితి కూడా అట్లానే ఉంది కాబట్టి వీళ్ళకి స్థానచలనం జరుగుతుంది. కానీ వీళ్ళకి అనుకూలమైనటువంటి పరిస్థితుల్లో మాత్రం స్థానంలోకి మాత్రం వెళ్ళలేరు, ప్రతికూలంగానే ఉంటుంది. అది కొంతకాలం అక్కడ చేయవలసిన పరిస్థితి. తదుపరి వాళ్ళకు ఉండేటువంటి గ్రహస్థితి రీత్యా తప్పనిసరిగా మంచి మార్పు జరుగుతూ ఉంటుంది. అలాగే ఉద్యోగంలో ప్రమోషన్స్ అనేటువంటిది తీసి పక్కన పెడితే అసలు ఉద్యోగం ఉంటుందా ఉండదా అనేటువంటిది కూడా ఒక పెద్ద సమస్య. ప్రభుత్వపరమైనటువంటి ఉద్యోగస్తులు కూడా వీళ్ళని ఇరికించడానికి వేరే రకమైనటువంటి, అంటే వీళ్ళు ద్వారా ఎవరైతే ఇబ్బంది పడ్డారో అంతకుముందు వాళ్ళు వీళ్ళని ఇబ్బంది పెట్టడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. జాగ్రత్త, ప్రమాదం పొంచి ఉంది, జాగ్రత్త వహించవలసినటువంటి పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. అలాగే భూపరమైనటువంటి వ్యవహారాల్లోకి వస్తే కన్యారాశి వాళ్ళకి ఉన్నంత భూపరమైనటువంటి లాభం ఈ నెలలో ఇంకే రాశి వాళ్ళకి ఉండదు. అంత విశేషమైనటువంటి యోగం కలుగుతుంది. భూమిని నమ్ముకున్న రైతులు కావచ్చు, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్న వాళ్ళకి కావచ్చు, గృహయోగాలు సొంతగా ఇల్లు కొనుక్కోవాలి కట్టుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళకి కావచ్చు, సంపూర్ణమైనటువంటి సంతోషకరమైనటువంటి యోగంగా ఈ యొక్క ఆగస్టు మాసాన్ని కన్యారాశి వాళ్ళకి చక్కగా చెప్పుకోవచ్చు. అలాగే ఆరోగ్య సమస్యలు ఇవి చాలా ప్రమాదకరంగా ఉంటాయి. ఇందాక పిల్లల గురించి చెప్పుకున్న వారి సంతానం గురించి, ఇప్పుడు వీళ్ళకే కొంచెం ఎక్కువగా ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఉండేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. అది కూడాను అధిక ఉష్ణం అంటే ఓవర్ హీట్ వల్ల వచ్చేటువంటి అనారోగ్య సమస్యలు, అలాగే బ్లడ్ రిలేటెడ్ డిసీజెస్ ఇట్లాంటివి స్టార్ట్ అవ్వటానికి కూడా ఈ మాసంలో అవకాశం ఉన్నది. కాబట్టి తగిన జాగ్రత్తలు, ఇందాక చెప్పాను కదా ఎక్కువ ఆలోచిస్తే ఇట్లాంటివి అనారోగ్యాలు వస్తుంటాయి కాబట్టి తగిన జాగ్రత్తలు, ఎక్కువ ఆలోచించకండి. జరిగేది జరగమానదు, మనం పట్టుకున్నంత మాత్రాన ఆగదు, వదిలేసినంత మాత్రాన వెళ్ళకుండా ఉండదు. సో కాబట్టి తప్పనిసరిగా జాగ్రత్తగా వహిస్తూ ఎక్కువ ఆలోచించకుండా జీవన విధానాన్ని గడపడం అనేటువంటిది సూచించదగినటువంటి విషయం. రాజకీయపరమైనటువంటి వ్యక్తులకు వస్తే వీళ్ళకి కొంచెం హైట్ తక్కువగా ఎర్రగా ఉండేటువంటి శత్రువులు పక్క పక్కనే ఉంటారు, చుట్టూనే ఉంటారు. వాళ్ళ వాళ్ళు అనుకునేటువంటి వాళ్ళే వీళ్ళకి నష్టం వాటిల్లేటువంటి పరిస్థితుల్లో వీళ్ళ గురించి వీళ్ళ సంబంధించినటువంటి పెద్దలు ఎవరైతే ఉంటారో బాధ్యత వహించేటువంటి వాళ్ళు, వాళ్ళకి ఫిర్యాదులు చేయడం, వీళ్ళకి చీవాట్లు పెట్టించడం, ఇట్లాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇట్లాంటి వ్యక్తుల్ని కొంచెం దూరంగా ఉంచడం అనేటువంటిది మంచిది. ఇప్పుడు నలుగురు కూర్చున్నప్పుడు మనవాడే కదా అని చెప్పి పబ్లిక్గా మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ మాటలే వీళ్ళ పతనానికి దారితీస్తాయి అన్న విషయాన్ని మాత్రం గుర్తించండి. పక్కన ఎవరున్నారు, ఎలాంటి వాళ్ళు ఉన్నారు అనేది జాగ్రత్త వహించడం అనేటువంటిది రాజకీయ నాయకులకు సూచించదగినటువంటి ఒక విషయంగా చెప్పుకోవచ్చు. ఇంకా విదేశీ ప్రయాణం చేయాలి అనుకునేటువంటి వాళ్ళకి దీంట్లో ninety nine percent success rate ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పడానికి లేదు. తొంభై తొమ్మిది మంది, వంద మందిలో తొంభై తొమ్మిది మంది తప్పనిసరిగా కన్యారాశి వాళ్ళు విదేశీ ప్రయాణం చేయడానికి అవకాశం ఉంటుంది. తద్వారా అక్కడ మంచి స్థిర స్థిరపడేటువంటి అవకాశాలు కూడా చక్కగా కనబడుతున్నాయి. స్థిరం అంటే ఇందాక మన సింహరాశి వాళ్ళు శాశ్వతంగా స్థిరపడతారని చెప్తున్నాం. ఇక్కడ వీళ్ళు ఎక్కువ కాలం లాంగ్ టైం అక్కడ ఉండి ఉద్యోగం చేసుకొని నాలుగు రూపాయలు సంపాదించుకొని వచ్చేటువంటి పరిస్థితుల్లో ఈ మాసంలో చేసేటువంటి ప్రయత్నాల ద్వారా తప్పనిసరిగా పొందవచ్చు వాళ్ళు కన్యారాశి వాళ్ళు. ఇంకా విద్యార్థులు, వీళ్ళకు కూడా ఎక్కువగా జ్ఞాపక శక్తి తగ్గటం, అలాగే మందబుద్ధి. ఇప్పుడున్న పరిస్థితులు అందరూ చూస్తూనే ఉన్నా, సెల్లు ఉంటే చాలు, ఇంక వేరే ఏమక్కర్లేదు కదా. అలాంటి వాటి పట్ల కూడా కొంచెం జాగ్రత్త. సెల్లు వాడటం కూడా మంచిది కాదు కదా, దానివల్ల కూడా బ్రెయిన్ దెబ్బతింటున్న వాళ్ళు నా దగ్గర చాలామంది వస్తున్నారు, పిల్లలు, చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి. అట్లాంటి వాటికి దూరంగా ఉంచండి. ముఖ్యంగా కన్యారాశి వాళ్ళకి స్ట్రైట్గా ఏదైనా చెప్తే వాళ్ళు రిసీవ్ చేసుకోలేరు. ప్రేమగా చెప్పాలి, ఇండైరెక్ట్గా చెప్పాలి. డైరెక్ట్గా చెప్తే అస్సలు తీసుకోరు. మాకు తెలుసు అయితే ఏంటి అన్నట్టుగా మాట్లాడతారు. అలాంటి వాళ్ళని నిదానంగా ప్రేమగా ఇలా కాదు నాన్న, ఇలా ఇలా కాదు నాన్న, ఇలా వీళ్ళని పొగడ్తలతో ముంచి ఏ పనైనా చేయించుకోవచ్చు నాన్న. కన్యారాశి వాళ్ళని ఒక మాట చెప్పానంటే, నువ్వే చేస్తావు, నువ్వు మాత్రమే చేయగలుగుతావంటే ఇంట్లో అందరినీ పక్కన కూర్చోబెట్టి ఇంట్లో పని మొత్తం చేసి వస్తారు వీళ్ళు. అలాంటి మానసికమైనటువంటి స్థితి ఉంటుంది. కాబట్టి వీళ్ళకి చెప్పే పని ఏదైనా ఉన్నా ఉంటే ఇండైరెక్ట్గా ప్రేమతో చెప్పండి, చక్కగా వింటారు, పని పూర్తి చేసుకొని వస్తారు. అలాగే కన్యారాశి వాళ్ళకి ముఖ్యంగా నాన్న, ఒక మనుషులు మనం బ్రతుకున్నప్పుడు వాళ్ళ విలువలు తెలియవు మనకి, దూరం అయిన తర్వాత తెలుస్తుంది. అది అత్త మామ కావచ్చు, తల్లి తండ్రి కావచ్చు, భర్త కావచ్చు, భార్య కావచ్చు, పిల్లలు కావచ్చు.
ఈ నెలలో వీళ్ళకి మాతృవర్గం వాళ్ళ తరఫు నుంచి సూతకం వచ్చేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. అంటే బాధ కలిగి అంత దగ్గర వ్యక్తులు కావచ్చు, కుటుంబంలో అందరూ దగ్గరగా ఉండలేరు, కొంతమంది మనసుకు దగ్గరగా ఉండేటువంటి వ్యక్తుల మరణాలు కావచ్చు, తద్వారా మానసికంగా కూడా కొంత బాధ కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి, సూతకాలు కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇంట్లో అత్తమామలు తల్లిదండ్రులు కూడాను వాళ్ళు చెప్పే విధానం కటువుగా ఉండొచ్చు, కానీ మన గురించే చెప్తున్నారు, మన మంచి కోసమే చెప్తున్నారు అనేటువంటిది మాత్రం గుర్తించాల్సినటువంటి విషయం ఉంటుంది. వాళ్ళు చెప్పే విధానం కటువుగా చెప్తారు, కానీ దాంట్లో కూడా పాజిటివ్ వేలో ఆలోచించండి ఒక్కసారి, చాలా మంచి దొరుకుతుంది. నెగిటివ్ ఆలోచించద్దు ఎప్పుడు కూడా. ఈ కన్యారాశి వాళ్ళలో ఉండేటువంటి లక్షణం ఇది కూడా ఉంటుంది, నెగిటివ్ థింకింగ్ ఎక్కువ. అసలు పని చేయకుండానే అవ్వదు అనే వదిలేయటం కాదు, పని చేయాలి, మాట వినాలి, మాట విన్న తర్వాత వాడు చెప్పింది చేస్తే దాని రిజల్ట్ ఏంటో ఫైనల్గా కదా మనకు తెలిసేది. సో కాబట్టి అత్తమామల గురించి కానివచ్చు, తల్లిదండ్రుల గురించి కావచ్చు, మగపిల్లలైనా ఆడపిల్లలైనా ఎవరైనా సరే మంచి చెప్పినప్పుడు మంచిగా దాన్ని పాజిటివ్ వేలో రిసీవ్ చేసుకుంటే దాని ప్రభావం మన జీవితంలో ఇప్పటికిప్పుడు కనపడకపోవచ్చు, కానీ భవిష్యత్తులో అబ్బో అప్పుడు ఎందుకు చెప్పారు అనేది అప్పుడు అర్థమవుతుంది కదా. ఎప్పుడో ఏదో చెప్తారు మన వాళ్ళు, ఏ వీళ్ళు చెప్పేది ఏంటని మనం వదిలేస్తాం, కానీ అది ఎక్కడో కనెక్ట్ అవుతుంది, కొన్ని సంవత్సరాల తర్వాత కూడా కనెక్ట్ అవుతుంది నాన్న. కానీ ఇప్పుడు పెద్దలు చెప్పిన మాట వినండి తప్పనిసరిగా. వాళ్ళు ఎలా ఉన్నా సరే మీరు ఇచ్చేటువంటి గౌరవం మీరు ఇవ్వండి, పెద్దలు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ప్రశాంతంగా ఇంట్లో కుటుంబ వాతావరణం ఉండడానికి అవకాశం ఉంటుంది.
అయితే ఈ కన్యారాశి వాళ్ళకి ఎక్కువగా ఆలోచించే తత్వం ఉంది ఉంటుంది అని అన్నారు కదా, మరి వీటి నుంచి కొంచెం బయటపడడానికి లేదంటే కొంచెం ఉపశమనం కలగడానికి ఏమన్నా పరిష్కార మార్గాలు ఉంటాయా?
ముఖ్యంగా నాన్న కన్యారాశి వాళ్ళు ప్రస్తుతానికి ఆగస్టు మాసంలో గణపతిని బాగా నమ్ముకోండి. గరిక బయట ఎక్కడ కావాలంటే అక్కడ దొరుకుతుంటుంది గరిక, చక్క కుదుళ్లతో సహా కింద వేళ్లతో సహా తీసుకుని వచ్చి శుభ్రంగా కడిగి ఓం గం గణపతయే నమః అంటూ రోజుకి ఇరవై ఒక్కసార్లు గరిక స్వామివారి పాదాల దగ్గర పెట్టి బెల్లం నివేదన పెట్టండి. ఇంకేం వద్దు, బెల్లం నివేదన పెట్టి అది ప్రసాదంగా తీసుకోండి. సకల కార్యాలు దిగ్విజయంగా గణపతి అనుగ్రహంతో పూర్తవుతాయి.